Hi friends, welcome to AVS Telugu vlogs. మన యొక్క ఏపీ రాష్ట్రంలో ఎవరైతే ఆటో, ట్యాక్సీ, క్యాబ్ డ్రైవర్లు ఉన్నారో వారందరికీ ఆటో డ్రైవర్ సేవలు పథకాన్ని ప్రారంభించింది. ఈ నెల 4వ తేదీన ఈ పథకాన్ని సంబంధించిన డబ్బులు కూడా విడుదల చేశారు ఏపీ ప్రభుత్వం వారు. అయితే చాలామందికి డబ్బులు జమ కాలేదు అని కొంతమంది లబ్ధిదారులు చెప్తున్నారు. మరి ఆ డబ్బులు జమ కాకపోవడానికి గల కారణాలు, అలాగే ఆ డబ్బులు జమ కావాలి అంటే ఏం చేయాలి, పూర్తి వివరాలు నేను మీకు తెలియజేస్తాను. అలాగే మనకు మరొక పథకానికి సంబంధించిన డబ్బులు కూడా ఏపీ ప్రభుత్వం వారు దీపావళి పండుగ కానుకగా అయితే జమ చేయబోతున్నారు. ఈ రెండు పథకాలకు సంబంధించిన పూర్తి సమాచారం నేను మీకు తెలియజేస్తాను. మన ఛానల్ని మొదటిసారి చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. గవర్నమెంట్ నుంచి వచ్చే ప్రతి చిన్న అప్డేట్ ఎప్పటికప్పుడు నేను మీకు తెలియజేస్తూ ఉంటాను. మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా దాదాపుగా 2,95,000 మందికి పైగా ఆటో, ట్యాక్సీ, క్యాబ్ డ్రైవర్ల ఖాతాల్లోకి ఒక్కొక్కరికి 15,000 రూపాయల చొప్పున ఏపీ ప్రభుత్వం వారు డబ్బులు జమ చేయడం జరిగింది. గతంలో ఈ పథకానికి సంబంధించి వాహనమిత్ర పేరుతో ఉండేది. ఇప్పుడు కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక ఆటో డ్రైవర్ సేవలో అనే పథకం పేరుతో ఈ పథకాన్ని ప్రారంభించింది. ఈ పథకానికి గాను 4,000 కోట్ల రూపాయలు విడుదల చేసినట్లుగా ప్రభుత్వం వెల్లడించింది. ఎవరైతే సొంత ఆటో, ట్యాక్సీ, క్యాబ్ కలిగి ఉన్నారో వారికి డబ్బులైతే వేసింది ప్రభుత్వం. ఇక్కడ చాలామందికి అర్హులని వచ్చింది, అనర్హులని వచ్చింది. అలాగే అర్హుల జాబితాలో డబ్బులు ఖాతాల్లో జమ చేశారు, అనర్హుల జాబితాలో వచ్చిన వారికి నిలిపివేయడం జరిగింది. అలాగే కొన్ని సాంకేతిక కారణాల వల్ల ప్రభుత్వం డబ్బులు విడుదల చేసినా కానీ ఇప్పటికీ ఇంకా డబ్బులు జమ కాలేదు. ఈ యొక్క డబ్బులు జమ కాకపోవడంతో వీరు చాలా ఇబ్బందులు పడుతున్నారు. ఇలాంటి వారందరికీ ఏపీ ప్రభుత్వం గ్రీవెన్స్ రేస్ చేసుకునేందుకు మరొక అవకాశం కల్పించింది. మీరు అర్హుల జాబితాలో ఉండి మీకు డబ్బులు రాకపోతే కనుక గ్రీవెన్స్ పెట్టుకోవచ్చు. మీరు ఈ పథకానికి అప్లై చేసేటప్పుడు ఏ డాక్యుమెంట్స్ అయితే ఇచ్చారో అవే డాక్యుమెంట్స్ అయితే మీరు ప్రూఫ్స్ అయితే మళ్ళీ గ్రీవెన్స్లో రేస్ చేయాల్సి ఉంటుంది. మీరు సచివాలయానికి వెళ్ళినట్లయితే అక్కడ చేస్తారు, లేదంటే మీకు అవగాహన ఉన్నట్లయితే కనుక మీ ఫోన్లోనే మీరు చేసుకోవచ్చు. చాలామందికి డ్రైవింగ్ లైసెన్స్ ప్రాబ్లం అని, ఎఫ్సి ప్రాబ్లం అని, ఆర్సీ ప్రాబ్లం అని చెప్పారు. వీటన్నిటికీ ప్రభుత్వం ఎక్సెప్షన్ ఇచ్చింది. అంటే ఆర్సీ ఎక్స్పైర్ అయిపోయినా లేకపోతే ఎఫ్సి ఎక్స్పైర్ అయిపోయినా వీరు రెన్యువల్ చేసుకొని అప్లై చేసుకోండి, ఈ పథకానికి మీకు డబ్బులు వస్తాయని ప్రభుత్వమే చెప్పడం జరిగింది. చాలామంది ఈకేవైసీ కూడా చేయించుకోలేదు. ఈకేవైసీ చేసుకోకపోవడం వల్ల, బ్యాంక్ అకౌంట్కి ఎన్పిసిఐ లింక్ చేసుకోకపోవడం వల్ల వారికి ఈ పథకానికి సంబంధించిన డబ్బులు కూడా జమ కాలేదు. అలాంటి వారందరూ కరెక్ట్ చేసుకున్నట్లయితే ఆటో డ్రైవర్ సేవలో పథకానికి సంబంధించిన డబ్బులను త్వరలోనే మీ ఖాతాల్లో జమ చేయబడుతుంది అని ప్రభుత్వం వారు చెప్పారు. సో ఎవరికైతే ఈ పథకానికి సంబంధించి డబ్బులు జమ కాలేదో వారందరూ కూడా గ్రీవెన్స్లో రేస్ చేసినట్లయితే మీకు ఈ పథకానికి సంబంధించి అర్హులని భావిస్తే డబ్బులైతే జమ చేస్తాము అని ప్రభుత్వం వారే చెప్తున్నారు. డబ్బులు రాని వాళ్ళు ఎవరూ నిరాశపడవద్దు. మళ్ళీ గ్రీవెన్స్ రేస్ చేసుకుంటే మీ డబ్బులు దీపావళి పండుగ కానుకగా ఖాతాల్లో జమ చేసేందుకు ఏపీ ప్రభుత్వం వారు సిద్ధమయ్యారు. అలాగే మనకు అమలు కాబోయే మరో పథకం చూస్తే గనక అర్హుల ఖాతాల్లో డబ్బులు జమ చేస్తామని ప్రభుత్వం వారు చెప్పడం జరిగింది. మనకు ఈ పథకాన్ని జూన్ నెలలో విడుదల చేసింది రాష్ట్ర ప్రభుత్వం. ఆ పథకమే తల్లికి వందనం పథకం. ఎవరైతే 1వ తరగతి నుంచి 12వ తరగతి వరకు చదువుకుంటున్న విద్యార్థులు ఉన్నారో వారి యొక్క తల్లుల ఖాతాల్లో 15,000 రూపాయలు చొప్పున డబ్బులు విడుదల చేస్తామన్నారు. ఆ 15,000 రూపాయల్లో 2,000 రూపాయలు స్కూల్ మెయింటెనెన్స్ కోసం తీసుకున్నారు. మిగతా 13,000 రూపాయలు విద్యార్థుల యొక్క తల్లుల ఖాతాల్లో జమ చేయడం జరిగింది. ఒకరు ఉంటే 13,000, ఇద్దరు ఉంటే 26,000, ముగ్గురు ఉంటే 39,000, ఇలా ఇంట్లో ఎంతమంది చదువుకుంటున్న విద్యార్థులు ఉంటారో వారందరి ఖాతాల్లో డబ్బులు జమ చేయడం జరిగింది. సో జూన్ 12వ తేదీన విద్యార్థుల యొక్క తల్లుల ఖాతాల్లో మొదటి విడత డబ్బులు తల్లికి వందనం పథకానికి సంబంధించిన మొదటి విడత డబ్బులు జమ చేశారు. జూలై 10వ తేదీన రెండవ విడత డబ్బులు విడుదల చేశారు. ఈ రెండు విడతల్లోనూ జమ చేసిన తర్వాత కూడా చాలామంది ఖాతాల్లో డబ్బులైతే జమ కాలేదు. వారందరూ కూడా ఎంతగానో ఎదురు చూస్తున్నారు. వారందరికీ కూడా ప్రభుత్వం అర్హులైతే గనక దీపావళి పండుగ కానుకగా మీ యొక్క ఖాతాల్లో డబ్బులు జమ చేస్తామని చెప్పింది. దాదాపుగా 400 కోట్ల రూపాయలు విడుదల చేయబోతుంది. మీరు ఒకసారి మీ యొక్క స్టేటస్ను కూడా చెక్ చేసుకోండి. మీరు లిస్ట్లో ఉన్నారా లేదో కూడా మీరు చెక్ చేసుకోవచ్చు. NBM application స్టేటస్లోనే తల్లికి వందనం అని సెలెక్ట్ చేసుకొని మీ ఆధార్ నంబర్ ఎంటర్ చేసి మీ ఆధార్ కార్డుకు లింక్ అయినటువంటి ఫోన్ నంబర్కు వచ్చేటటువంటి OTP ద్వారా మీకు ఈ పథకానికి డబ్బులు వస్తాయా రావా అనేది కూడా మీరు తెలుసుకోవచ్చు. సో మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే విద్యార్థులు పెండింగ్ అమౌంట్ అయితే ఉందో, ఎవరైతే అర్హులైనా గనుక డబ్బులు జమ కాలేదో అలాంటి విద్యార్థుల తల్లుల ఖాతాల్లో డబ్బులైతే జమ చేస్తామని చెప్పడం జరిగింది. కొన్ని ఈకేవైసీ అలాగే బ్యాంక్ ప్రాబ్లమ్స్ ఏవైనా ఉన్నా కానీ ఇలాంటి వారందరి ఖాతాలో డబ్బులు జమ చేస్తాము, ఎవరైతే గ్రీవెన్స్లు రేస్ చేశారో వారందరికీ కూడా డబ్బులు జమ చేస్తామని చెప్పడం జరిగింది. సో ఈ రెండు పథకాల ద్వారా డబ్బులు జమ చేస్తాము అని ప్రభుత్వం అయితే చెప్పడం జరిగింది. సో ఏదైతే గతంలో వాహనమిత్ర పథకం ఉండేదో ఆ పథకానికి పేరు మార్చి ఆటో డ్రైవర్ సేవలో పథకాన్ని ప్రారంభించడం జరిగింది. సో ఈ పథకానికి సంబంధించి అలాగే తల్లికి వందనం పథకానికి సంబంధించి ప్రతి ఒక్కరి ఖాతాల్లో ఎవరైతే అర్హత ఉందో వారికి జమ చేస్తామని చెప్పారు. ఎవరైతే గ్రీవెన్స్లో రేస్ చేసి వారు అర్హులని తేలుతుందో వారి ఖాతాల్లో అయితే డబ్బులు జమ చేస్తారు.
సో ఫ్రెండ్స్, ఇదండి మనకు వచ్చినటువంటి లేటెస్ట్ అప్డేట్. మరిన్ని వివరాల కోసం, అప్డేట్స్ కోసం మన AVS Telugu blog ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయడం మర్చిపోకండి. Thank you for watching friends. Thank you.